బాధితులకు అండగా ఉండవలసిన రాష్ట్ర ప్రభుత్వం వారికి వ్యతిరేకంగా కోర్టులో అఫిడవిట్లు దాఖలు చేయడం దారుణమని వైసీపీ అధ్యక్షులు ys jagan అన్నారు. ఈ వ్యవహారంపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. vijayawada జోజినగర్లోని నలభై రెండు ఫ్లాట్ల బాధితులను ఆయన పరామర్శించారు. తప్పుడు డాక్యుమెంట్లతో సొసైటీని సృష్టించి భూమిని కాజేయాలని చూస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ పెద్దల సహకారం అండతోనే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని జగన్ ధ్వజమెత్తారు.
సంవత్సరాలుగా ఈ నలభై రెండు కుటుంబాలు ఇక్కడే నివాసమై ఉంటున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఈ మాదిరిగా ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఈ మాదిరిగా ధ్వంసం చేశారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంట్లో ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటా ఉన్నారు. ఓ వైపు ఏమో సుప్రీం కోర్టుకు సంబంధించి, సుప్రీం కోర్టులో ఈ స్థలానికి సంబంధించి ఓ వైపు ఏమో న్యాయ పోరాటం జరుగుతా ఉంది. సుప్రీం కోర్టులో పిటిషన్ పెండింగ్ లో ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీసులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ నలభై రెండు కుటుంబాలకు సుప్రీం కోర్టు ఊరటనిచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సుప్రీం కోర్టు ఊరట పొందిన ఈ కేసులో ఈ నలభై రెండు కుటుంబాలు ఓ వైపున సుప్రీం కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే ముప్పై ఒకటో తారీఖు వరకు ఊరట ఉండగానే ఇక్కడ పోలీసులను అడ్డు పెట్టుకొని ఏకంగా రెండు వందల పై మంది పోలీసులు ఇక్కడ వచ్చి ప్రైవేట్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ నలభై రెండు ఇళ్లకు సంబంధించిన బాధితులను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పగలగొట్టడం జరిగింది. వీళ్ళందరినీ రోడ్డును పడేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే, వారి సహకారంతోనే, వారి ఆశీస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే, అయ్యా చంద్రబాబు గారు, ఈ రెండు ఎకరాల పదిహేడు సెంట్లకు సంబంధించి వీటి విలువ ఎంత అని చెప్పి నేను ఇక్కడ అడిగా. ఎంతకా ఇక్కడ దీని విలువ? దాదాపుగా ఈ రెండు ఎకరాల పదిహేడు రెండు ఎకరాల పదిహేడు సెంట్లు వీళ్ళు ఇల్లు కట్టుకొని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంటు మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పై చిలుకు అట. నూట యాభై కోట్లు పై చిలుకు గల ఈ ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు. రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్ గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది. తప్పుడు డాక్యుమెంట్లతో తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఒకటి డేట్ తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.